Hi hello welcome back to Raji gari ruchulu. ఇవాళ వీడియోలో రసమన్నం ఎలా చేయాలో చూద్దాం. ఇది జ్వరం వచ్చిన వాళ్ళకి కావచ్చు, జలుబు చేసిన వాళ్ళకి కావచ్చు, ఇది మంచి రెసిపీ అని చెప్పచ్చు. ఎందుకంటే జ్వరం వచ్చినా జలుబు చేసినా కొంచెం నోరు చెడిపోయినట్లు అనిపిస్తుంది, కొంచెం కారం కారంగా పుల్ల పుల్లగా తినాలనిపిస్తుంది కదా, అట్లాంటి వాళ్ళకి ఇది మంచి రెసిపీ. కాబట్టి ఇవాళ ఆ వీడియోలో రసమన్నం ఎలా చేయాలో చూపిస్తాను. చాలా ఈజీగా ఉంటుంది, మంచి టేస్ట్ కూడా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు కందిపప్పు వేసుకోవాలి, రెండు కప్పులు బియ్యం వేసుకోవాలి. ఇవి నీట్గా శుభ్రంగా బాగా కడుక్కొని నీళ్ళు పోసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక కుక్కర్ పెట్టుకుందాం. మూడు స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. ఈ నూనె కొంచెం వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకుందాము. ఈ ఆవాలు అవంతా చిటపట్లాడాక ఆల్రెడీ నేను మసాలా రెడీ చేసి ఉంచుకున్నాను. దీంట్లో కొద్దిగా ధనియాలు, జీలకర్ర, మిరియాలు, ఎండుమిరపకాయలు, తెల్లగడ్డలు, కొంచెం కరివేపాకు వేసి మిక్సీ పట్టేసుకున్నాను. ఆ పొడి దీంట్లోకి యాడ్ చేస్తున్నాను. అది ఒకరు ఫ్రై అయ్యాక టమాటా వేసుకుందాం. నేను ఒక ఒక కప్పు వరకు టమాటా వేసుకున్నాను. మీరు ఇంకొంచెం ఎక్కువ కావాలంటే కూడా వేసుకోవచ్చు. ఒక అర స్పూన్ పసుపు, ఒక అర స్పూన్ వరకు ఇంగువ వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. ఇది ఒకరు బాగా ఫ్రై అయింది కదా, ఒక స్పూను సాల్ట్ వేసుకుందాము. మనకు రుచికి సరిపోయేంత మాత్రం వేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ కడిగి పక్కన పెట్టుకున్నాం కదా రైస్, వాటర్తో కూడా కుక్కర్లో వంపేసుకుందాము. వంపేసుకొని దాంతోపాటు ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. మనకి కొంచెం జారు జారుగా ఉండాలి కాబట్టి రసం అన్నము కొంచెం వాటర్ ఎక్కువ ఎక్కువైనా కూడా ఏం ప్రాబ్లం లేదు. అలాగే కొంచెం చింతపండు పులుసు కూడా వేసుకుందాము. ఇది బాగా కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టి ఒక నాలుగైదు విజిల్లు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత ఓపెన్ చేసి ఒకసారి నీట్గా కలుపుకుందాము. ఇది కింద అడుగంటిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని, లేదు వాటర్ బాగా ఇంకిపోయింది అనుకుంటే స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కుక్కర్ ఉడికించుకుందాము, సరిపోతుంది. దీన్ని ఇంకొక బౌల్లోకి తిరిగి తిప్పుకోవాలి. ఎందుకంటే ఎక్కువ ఉంటుంది కదా రైస్, కుక్కర్లో కలుపుకునే వీలు కాదు. అందుకని వేరే బౌల్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఇంకొక నిమిషం పాటు ఉడికించుకుందాం మెత్తగా. మెత్తగా ఉడికాక కొద్దిగా కొత్తిమీర కట్ చేసుకొని వేసుకొని ఇంకొంచెం కలుపుకోవాలి. అలాగే ఒకసారి టేస్ట్ చేయండి, మీకు ఉప్పు సరిపోతుందా లేదా అని చూసుకున్నాక ఉప్పు తగ్గితే వేసుకోండి, లేదంటే సరిపోతుంది. అంతేనండి, వేడి వేడి రసం అన్నం రెడీ అయిపోయింది. ఇది చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. అలాగే వడియాలు ఉంటే కొద్దిగా వేపుకోండి, వడియాలతో కలిపి తింటే చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం.